Hi viewers, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారా, పొద్దున్న పుదీనా హార్వెస్ట్ చేసామండి టెర్రస్ గార్డెన్లో. అసలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత వచ్చిందో. నేను ఒక్క పది రూపాయలు పుదీనాకు ఒక కట్ట తీసుకొచ్చి ఆకంతా తీసేసుకొని ఇట్లా కొమ్మలన్నీ నాటేశానండి. ఆ కొమ్మలు చూడండి ఎంత ఆకు వచ్చేసిందో. ఇప్పుడు ఈ ఆకంతా బాగు చేసేసుకొని టమేటాలు వేసుకొని పచ్చడి చేసేసుకుందాం. ఎలాగో చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా పుదీనాకంతా కూడా ఇట్లాగా చక్కగా బాగు చేసేసుకుని కొమ్మలన్నీ తీసి మళ్ళీ జాగ్రత్త చేసుకున్నానండి. టబ్బుల్లో పెట్టడానికి కడిగి పెట్టుకున్నాను. పుదీనాకు, టమేటాలు, పచ్చిమిరపకాయ, కారం అనేది మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు, పసుపు, నూనె, రుచికి తగ్గట్టుగా ఉప్పు. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర తిరమాత పెట్టుకోవడానికి ముందుగా ఒక ప్యాన్ వేడి చేసుకుని ఒక మూడు చెంచాలు నూనె వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు నేను చక్కగా మధ్యకి కట్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే మనం వేయించేటప్పుడు ఒక్కొక్కసారి అవి పగిలి మొహం మీద పడతాయండి, చాలా మండిపోతుంది మొహం అంతా కూడా కారానికి. ఇలా మధ్య కట్ చేసుకుని పెట్టుకుంటే త్వరగా మనకి పగలకుండా ఉంటాయి, వేగిపోతాయి కూడానండి. మిక్సీలో వేసేటప్పుడు కూడా చక్కగా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా వేయించుకోవచ్చు. కొద్దిగా పచ్చిమిరపకాయ వేగిన తర్వాత టమాటాలు అనేవి యాడ్ చేసుకుందాము. ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని పచ్చిమిరపకాయలన్నీ కలుపుకుంటూ వేయించుకుందాము. పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు టమాటాలు అనేవి యాడ్ చేసేసి ఒక్కసారి కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకుందామండి. ఒక్క ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో వీటిని మగ్గనిద్దాము. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా మొత్తం మెత్తబడే వరకు కూడా మనం మగ్గించుకోవాలండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది. దోశలు, ఇడ్లీ, చపాతి దేంతో అయినా తినచ్చండి, చాలా బాగుంటుంది. పుదీనాకు ఫ్లేవర్ కదా, అందులో టమాటా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మళ్ళీ ఒక్కసారి మూత తీసి కలిపేసుకుందాము. మాడిపోకుండా ఇలాగ టమాటాలన్నీ కూడా మనం మగ్గ పెట్టేసుకుందాం. ఇప్పుడు పుదీనాకు అనేది యాడ్ చేసుకుందాము. చక్కగా బాగు చేసి కడిగేసుకున్నాం కదండి. ఆ పుదీనాకంతా కూడా మనం ఈ టమాటాల్లో వేసేసుకుని మూత పెట్టేసేసుకుందామండి. చూడండి ఎంత పుదీనాకు వచ్చిందో. ఒక్కసారి మనం పెట్టిన చెట్లండి, అలాగే ఎన్నిసార్లైనా మనం కొమ్మలు కట్ చేసేసుకుంటే అది మనకి చక్కగా స్ప్రెడ్ అవుతుందండి. ఎంత కట్ చేస్తే అంత బాగా వస్తుందండి పుదీనాకు. మళ్ళీ ఒక్కసారి మూత తీసి పుదీనాకంతా కూడా కలుపుకుందాము. ఇలా చక్కగా అప్పటికప్పుడు మనం కోసుకొని వండుకుంటే కూరలు చాలా రుచిగా ఉంటాయండి, ఫ్రెష్గాను ఉంటాయి. మనం ఎక్కడా కూడా ఎరువులు అనేది వాడలేదు.
పైన టెర్రస్ గార్డెన్లో మొక్కలకి నేను డాబా చిమ్మగా వచ్చినవి, కిచెన్ వేస్ట్, ఆవు పేడ ఇవన్నీ వేసి తయారు చేసుకుంటానండి. అదే కొద్ది కొద్దిగా నేను పదిహేను రోజులకోసారి మొక్కల్లో వేస్తాను. మొత్తం ఇట్లా కలిపేసేసుకుందామండి. కలిపేసేసుకుని మగ్గిపోయిన తర్వాత ఆకు కూడా ఎక్కువ మగ్గక్కర్లేదండి, ఒక్క రెండు నిమిషాలు చాలు. చూడండి, ఇలా మగ్గిపోయిన తర్వాత దీన్ని బాగా చల్లారబెట్టుకుందామండి. ఇప్పుడు బాగా చల్లారిపోయింది. పచ్చిమిరపకాయలన్నీ కూడా బయటికి తీసేద్దాం. ఎందుకని అంటారా, మనకి పచ్చిమిరపకాయ అనేది ఒక్కొక్కసారి గుణం అనేది కారం ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కసారి తక్కువ ఉంటుంది. అది మనం చెప్పలేమండి కాయ తీరుని బట్టి. ఇలా మనం పచ్చిమిరపకాయలన్నీ పక్కన పెట్టుకుని కొద్దిగా తగ్గించుకొని మనం కారం వేసుకొని మిక్సీ పట్టుకొని కొన్ని పచ్చిమిరపకాయలు పక్కన పెట్టేసేసుకుంటానండి. ఎందుకంటే కారం ఎక్కువైపోతుంది ఒక్కొక్కసారి. ఇలాగా కొద్దిగా నేను మిక్సీ జార్లో వేసుకొని కొన్ని ఉంచేసానండి. ఎందుకంటే చాలా కారంగా అనిపించింది కాయలు. కారం ఎక్కువైపోతే తినలేం కదండి. మీరు కారం తినేవాళ్ళైతే మొత్తం వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా పచ్చిమిరపకాయలు, చింతపండు, పసుపు, చిన్నుల్లిపాయి, రుచికి తగ్గట్టుగా ఉప్పు. ఈ ఉప్పు కారం అనేది మీరు మీకు ఎంత అలవాటు ఉందో అంత వేసుకోండి ఇంట్లో మీరు తినేదాన్ని బట్టి. ఇలాగా రుచికి తగ్గట్టుగా ఉప్పు, కొద్దిగా కారం ఎక్కువ అవుతుంది అనిపించి నేను పచ్చిమిరపకాయలు పక్కన పెట్టుకున్నానండి. కావాలి అంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు మళ్ళీ వీటిని వేసుకోవచ్చు. మొత్తం ఇట్లాగా రుబ్బిన తర్వాత ఈ చల్లారబెట్టుకున్నటువంటి పుదీనా టమాటా కూడా ఇందులో వేసేసి మెత్తగా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. మనం టెర్రస్ గార్డెన్లో చూసారా పుదీనాకు ఎంత అసలు ఎంత వచ్చిందంటే అన్ని టబ్బుల్లో వచ్చేసిందండి పుదీనాకు. ఇది అన్నిట్లోకి మనం వాడుకోవచ్చండి. పచ్చడే కాదు, మనం ఏదన్నా ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నా, బిర్యానీ చేసుకుంటున్నా, అలా కుర్మా చేసుకుంటున్నా కూడా ఈ పుదీనాని మనం యూస్ చేసుకోవచ్చు. అందుబాటులో ఉంటే కనుక మనం కోసి తెచ్చుకోవచ్చండి. ఇదంతా మనం సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాము పచ్చడిని మిక్సీ జార్లోంచి. ఇప్పుడు ఈ పచ్చడికి మనం తిరగమాత పెట్టేసుకుందామండి. కేవలం పది నిమిషాల్లోనే. ఆకు ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి. టమాటాలు పచ్చిమిరపకాయలు మగ్గితే చాలు. ఆకు రెండు నిమిషాలు. ఇలాగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసేసి అవి వేగిన తర్వాత పచ్చడిలో వేసేయటమేనండి. మినప్పప్పు కలర్ మారే వరకు వేయించుకుందాము. గోల్డెన్ బ్రౌన్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడిలో వేసేసుకుందాం. చూస్తున్నారా, ఎంతో రుచికరమైనటువంటి ఈ పుదీనా టమాటా పచ్చడి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.